Hi founders, good evening. మరి ఫౌండర్స్, ఇప్పుడు కొంచెం సంయమనం పాటించాల్సిన అవసరం. ఎందుకంటే అప్డేట్స్, గుడ్ news అన్నీ వస్తున్నాయి, కానీ మరి ముందుకెళ్ళని పరిస్థితి. మరి చక్కని విషయాలు ఎల్సీ లీడర్ల ద్వారా తెలుస్తున్నాయి, కానీ మరి పాపప్ ద్వారా సైటు ఇలా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఇక అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి, వస్తున్నాయి అంటున్నారు తప్ప ఎప్పుడనేది కొంచెం తెలియట్లా. కాబట్టి కొంచెం అందరూ కొంచెం ఈ దురదృష్ట గడియలను దాటుకోవాల్సి ఉంటుంది. మౌనం పాటించండి. కొంచెం మనకు ఇక మ్యాక్సిమం 10వ తేదీ వరకు వచ్చింది కాబట్టి ఈ మంత్లో క్లియర్గా జరుగుతాయి అనే ఇండికేషన్ ఉంది కాబట్టి మరి కొంచెం ఓర్పుగా ఉండండి. ఖచ్చితంగా ఈ మంత్లో మనకు సైట్ వచ్చే అవకాశం ఉంది, కేవైసీ చేసుకునే అవకాశం ఉంది, మనీ తీసుకునే అవకాశం కూడా ఉంది. ఎవరు కూడా దయచేసి టెన్షన్ గురి కాకూడదు. మరి యాస్ గారి మంత్లో ఏ రకంగా అయినా మనల్ని సక్సెస్లో నడిపిస్తారు అనే కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏ క్షణంలో అయినా సైట్ రావచ్చు. పాజిటివ్గా ఉండండి, సక్సెస్ కోసం మాత్రమే ఎదురు చూద్దాం. చాలామంది మరి రకరకాల స్కూళ్ళు తెరుస్తున్నాయి, ఫీజులు, ఇంకా కొన్ని ఇబ్బందులు, జీవిత కష్టాలు, ఇవన్నీ మరి పెట్టుకొని onpassive కోసం ఎదురు చూడడం నిజంగా వాస్తవం అయితే దానికి onpassive వస్తేనే మేము ఇది తీర్చుకుంటాం అనేది కాకుండా కొంచెం ఎన్ని రోజులు ఎట్లయితే సమస్యలను ఫేస్ చేశారో మరి ఈ కొన్ని రోజులు మరి ఫేస్ చేయండి. ఖచ్చితంగా కంపెనీ ముందు మొదలు పెట్టినప్పుడు మనకైతే అందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. దయచేసి ఈ రోజు ఆ రోజు అనుకోకుండా మరి కంపెనీ ఏ రోజైతే పాపప్ ఇచ్చి సైట్ ఇచ్చి ముందుకెళ్తుందో ఆ రోజు వరకు మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఓకే, ఈ జూన్ మంత్ ఈ వచ్చే 2 వారాలు కొంచెం ఓపికగా ఎదురు చూడండి. మరి onpassive మరి ఫౌండర్లందరికీ నిజంగా ఆందోళన కలిగించే ఆ క్షణాలు ఇవి. కాబట్టి అనుబంధ సంస్థలు కానీ వినియోగదారులు కానీ తదుపరి దశ ఏమిటో, కొత్త దశ ఏమిటో తెలుసుకోవడానికి ఆతృతగా అందరూ ఆసక్తిగా ఉన్నారు. ఇది మన సొంత onpassive. మరి ప్రపంచవ్యాప్తంగా ఈ క్షణంలో భాగం కావాలనుకునే కొత్త వారికి మరియు అందరి వినియోగదారులకు తెరిచి ఉండే ఏఐ డిజిటల్ ఉత్పత్తుల యొక్క భావనతో కూడిన కొత్త కొత్త దశ ఇప్పుడు రాబోతుంది. మరి ఆ కొత్త దశ గురించి కొన్ని సూచనలు పొందడానికి మనందరం ఉత్సాహంగా ఉన్నాం. ప్రతిరోజు క్రిస్మస్ వెబినార్కు హాజరవుతూ ఉన్నాం. మరి ఇది ఒక సాధారణ వ్యక్తి లేదా ఐటీయేతర వ్యక్తి కూడా వ్యవస్థను ఉపయోగించే ఒక స్వయం వివరణాత్మక వినియోగదారు స్నేహపూర్వక వ్యవస్థ అవుతుందా? మరి ఇవన్నీ ఎప్పటికీ గుర్తుంచుకోగల ఆందోళనకరమైన ఆసక్తికరమైన క్షణాల్లాగా ఉన్నాయి. కాబట్టి శివో గారి మిషన్ మరియు విజన్ కోసం అందరం ఎదురు చూస్తూ ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. మరి ఇది మా భావన ఏమిటో ప్రపంచానికి ఆవిష్కరించబడుతుంది. ఇది ప్రపంచంలో మొత్తం డిజిటల్ ఉత్పత్తుల మార్కెట్ వాటాను మరి జయించగలదని మనందరం ఆశిస్తున్నాం. కాబట్టి మరి మెరుగైన రేపటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అది ఏ రూపంలోనైనా విజయం సాధించే క్షణం కోసం దయచేసి ఫౌండర్స్ ఓపికగా ఉండండి. ఇక మరి ఒక సింపుల్గా onpassive గురించి చెప్పాలనుకుంటే, onpassive అనేది దుబాయ్లో ఉన్న ఒక టెక్నాలజీ కంపెనీ. ఇది ఆల్ ఫోర్డ్ సాఫ్ట్వేర్ మరియు డిజిటల్ సొల్యూషన్ల అభివృద్ధి చేస్తుంది. దీన్ని 2018లో ashmufare గారు స్థాపించారు. మరి onpassive అంటే ఏమిటి మరియు అది ఏమి అందిస్తుంది అనే దానికి వివరణ ఆలోచిస్తే, onpassive అనేది ఆల్ ఫార్వర్డ్ మార్కెటింగ్, కస్టమర్, అదేవిధంగా మేనేజ్మెంట్ మరియు వ్యాపార ఆటోమేషన్ సాధనాలు మరియు సేవలను సృష్టించడంలో ప్రత్యేకత కలిగి ఉంది. అన్ని పరిమాణాల వ్యాపారాలకు మొత్తం ఇంటర్నెట్ పరిష్కారం, స్మార్ట్ వ్యాపార పరిష్కారం అందించడం, పనులను ఆటోమేట్ చేయడం, ట్రాఫిక్ను రూపొందించడం మరియు సామర్థ్యాన్ని మెరుగుపరచడం. మరి ఈ విధంగా లక్ష్యాలను పెట్టుకొని కంపెనీ వచ్చేస్తూ ఉంది. మరి ఉత్పత్తులు సేవలు చూసుకుంటే onpassive దాన్ని OESలో తరచుగా ఓ అనేది స్టార్టింగ్ ఉంటుంది, మరి ఉత్పత్తులు మిగతా డీటెయిల్స్ తర్వాత ఉంటాయి. మరి అవి ముందుగా oes, తర్వాత కనెక్ట్ ఒక HD audio video conferencing platform, tracker website పనితీరు ఆప్టిమైజ్ చేయడానికి, వినియోగదారు ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి ఒక వెబ్ విశ్లేషణ సాధనం, overify గుర్తింపు ధృవీకరణ పరిష్కారం, omail all forward email marketing platform, onet ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్, ఓట్రిమ్ URL సంక్షిప్తీకరణ సాధనం. మన oes వివిధ డిజిటల్ పరిష్కారాలకు ఒక కేంద్రం. ఇతర సమర్పణలో కూడా కంటెంట్ మార్కెటింగ్, అకౌంటింగ్ సాధనాలు ఉన్నాయి. ఓ కౌంటింగ్ అంటే డిజిటల్ వ్యాలెట్లు కానీ, owallet అంటే లీడ్ జనరేషన్ కానీ, తర్వాత ఓడెస్క్ డొమైన్ రిజిస్ట్రేషన్. ఈ విధంగా ఇతర సాధనాలు కూడా ఉన్నాయి. ఇంకా వ్యాపారం పరంగా ఆలోచిస్తే onpassive వ్యాపారాలకు సమగ్రమైన ఆటోమేటెడ్ ప్లాట్ఫామ్ను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి, లాభదాయకతను పెంచడానికి ఏఐని ఉపయోగిస్తుంది. వారు మీకోసం ఏం చేశారు అనే విధానాన్ని నొక్కి చెప్తారు. ఇక్కడ ప్లాట్ఫామ్ మార్కెటింగ్, కస్టమర్ సముపార్జన మరియు అమ్మకాలను ఆటోమేట్ చేస్తుంది. ఇంకా వివాదాల పరంగా కొన్ని ఉన్నాయి. onpassive చట్టపరమైన సవాళ్ళు ఎదుర్కొనిందని గమనించాలి. ఆగస్ట్ 2023లో US Security and Exchange Commission వారు మరి ఎస్ఈసి కేసు onpassive ఫిర్యాదు చేశారు. అది నమోదు చేయని సెక్యూరిటీలను మోసపూరితంగా అందిస్తోందని, చట్టవిరుద్ధమైన పిరమిడ్ పథకాన్ని నిర్వహిస్తుందని ఆరోపించింది. అయితే చివరకు ఈ కేసు నుంచి కూడా అడ్డంకులు తొలగాయనేది సమాచారం. మరి ఫైనల్గా onpassive అనేది ఆటోమేషన్ మరియు సామర్థ్యంపై దృష్టి సారించి వ్యాపారాలు ఆన్లైన్లో విజయవంతం కావడానికి సహాయపడే విస్తృత శ్రేణి డిజిటల్ సాధనాలను అందించే ఆల్ డ్రైవన్ ప్లాట్ఫామ్గా తనను తాను మరి అభివర్ణించుకుంటుంది. అయితే సంభావ్య వినియోగదారులు, పెట్టుబడిదారులు అవి ఎదుర్కొన్న నియంత్రణ సమస్యల గురించి కూడా మనం తెలుసుకోవాలి. క్లియర్గా ఏంటంటే onpassive అనేది ప్రపంచంలో కేవలం వచ్చే యూజర్స్కు డబ్బు సంపాదనే కాదు, ప్రపంచవ్యాప్త మానవత్వాన్ని సాధించడానికి కూడా మరి ఉపయోగపడుతుంది అనే విధంగా చెప్పచ్చు. కాబట్టి ఈ కంపెనీ అనేది మరి ఈ లక్ష్యం గంత మున్నెప్పుడు చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడలేరు. మరి ఈ లక్ష్యం పవర్ఫుల్గా ఉంది. నిజంగా ఇంతటి పెద్ద ప్రాజెక్ట్ను ఆలోచించిన, అమలు చేసిన CEO గారికి హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఈ వీడియో ఇంతటితో సెలవు. Founders, we are in it win it. Jai onpassive, Jai ashmufare sir.